Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ బేబీ కార్న్ తో కుర్కురే. ఈ కుర్కురే తినేటప్పుడు క్రంచీ క్రంచీగా కొంచెం స్పైసీగా చాలా బాగుంటాయండి. టొమాటో సాస్తో గనుక ఇవి తిన్నారు అంటే ఈ టేస్ట్ అస్సలు మర్చిపోరు, అంత బాగుంటాయి. రెండు వందల గ్రాములు ఇలా బేబీ కార్న్ తీసుకోవాలి. ఇవి చూడటానికి చాలా నైస్గా చాలా బాగుంటాయి కదండి. ఇవి ఒక బౌల్లో యాడ్ చేసేటప్పుడే రెండుసార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాతే ఇలా సన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసేటప్పుడు మరీ సన్నగా కట్ చేయొద్దు, అలాగని మరీ దొడ్డుగా కూడా కట్ చేయొద్దు. అన్ని పీసెస్ ఒకే సైజులో ఉండాలండి. చెక్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనం ఫ్రై చేసినప్పుడు అన్నీ సమానంగా వేగుతాయి. ఇలా రెడీ చేసుకున్న దీనిలోకి two tablespoon rice flour add చేసుకోవాలి. తర్వాత two tablespoon corn flour add చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత one tablespoon garam masala add చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక బద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా పిండిన తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత స్పూన్ తోటి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం రాకపోతే గనక వీడియో క్లిప్లో నేను ఎలా అయితే కలుపుతున్నానో ఈ విధంగా ఒక్కసారి బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ చిలకరించి ఈ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా ఉండాలండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే ఇలా అయితే కోట్ అవ్వదు. లైట్గా వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపి రెడీ చేసి పక్కనుంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాతే ఇందులోకి కొన్ని కొన్ని పీసెస్ కింద యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా కొన్ని మాత్రమే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత వీటిని అస్సలు కదిలించొద్దు. ఒక నిమిషం వేగిన తర్వాతే మరోవైపుకి నిదానంగా తిప్పుకోవాలి. ఇలా తిప్పి కాస్త వేగనివ్వాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత మాత్రాన ఇవి ఆయిల్ నుంచి తీసేయకూడదు. ఈ స్టేజ్లో బాగా ఆయిల్ పీల్చేసుకుని ఉంటాయి. ఇవి కొంచెం క్రిస్పీగానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కాస్త కలర్ మారాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితేనే ఇవి క్రంచీ క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. అంతే అండి. సేమ్ ఇదే విధంగా రెండు మూడు బ్యాచ్ల కింద మీరు తీసుకున్న పీసెస్ని బట్టి యాడ్ చేసుకుని బాగా కలర్ మారిన తర్వాతే ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఇవి సరిపోతుందండి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా, లోపల కొంచెం స్పైసీగా, చాలా టేస్టీగా బాగుంటాయండి. ఇలా గనక మీరు చేశారు అంటే దీని టేస్ట్ మీరు అస్సలు మర్చిపోరు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి టొమాటో సాస్ యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా గనక మీరు ఒక్కసారి చేసి చూడండి. మీరు చేసినప్పుడు మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.